mithuna rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. రాబోయే రోజుల్లో కొన్ని శుభకార్యాలకు సంబంధించినటువంటి ఆలోచనలు ముడిపడతాయి. వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి కార్యక్రమాలలో ఏర్పడినటువంటి నష్టాన్ని మీరు రెక్టిఫై చేసుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తున్నటువంటి ధనాన్ని సకాలంలో సద్వినియోగపరుచుకోగలుగుతారు. మన బంధువులకో వేరొకరికో ఎందుకు ఇవ్వాలి, నా పిల్లలకే ఇవన్నీ ఈ రోజు నేను ఇచ్చేస్తే సరిపోతుంది కదా, నా నుండి ఏదో ఆశిస్తున్నటువంటి నా కుటుంబ సభ్యులకి నేను ఎంత సహకరించినా ఎంత సహాయం చేసినా రేపొద్దున నా కుటుంబాన్ని నా తదనంతరం వాళ్ళు రక్షిస్తారన్న ఆలోచన గాని సహకారం అందిస్తారన్న నేపథ్యంలో గాని వాళ్ళు ఏమీ ఉండరు. కాబట్టి నేనున్నప్పుడే వాళ్ళకి ఏదో విధంగా సర్దుబాటు చేయాలి, సెటిల్మెంట్ చేసేస్తే బాగుంటుంది అన్న నేపథ్యంలో కొంతమంది ఆలోచనలు ఉండవచ్చు. వెను వెంటనే మీరు ప్రవేశపెట్టగలిగినప్పటికీ దీని ద్వారా ఏమాత్రం నష్టం లేదు. కార్యరూపంలో ఇవన్నీ కూడా ప్రయోజనాలను అందించే విధంగానే ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. కోర్టు వ్యవహారాది తీర్పులు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. రుణం తీర్చే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం. రాబోయే రోజుల్లో ఉన్నటువంటి శుభకార్యాలకు సంబంధించి చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను మారతాయి. వ్యాపార రీత్యా కీలకమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ప్రమోషన్లలో లోటు ఉందన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. దీన్ని వేరెవరో వాళ్ళు సద్వినియోగపరుచుకుంటున్నారు అన్న విధంగా మీకు కొన్ని విషయాలు తెలియటము, వెనువెంటనే తీసుకున్న నిర్ణయాలలో ఆఖరి నిమిషంలో మార్పులు చేయడం ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. వ్యాపార రీత్యా ఆర్థిక ప్రయోజనాలని అందుకోగలుగుతారు. కుటుంబ సమేతంగా చేసే ప్రయాణాలలో అపశృతులు ఎదురవ్వచ్చు, జాగ్రత్త వహించండి. లీజులు, లైసెన్సులు, టెండర్లు ఉపయోగపడతాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ముడిపడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఒకానొక కోర్సులో మంచి ప్రతిభని చాటుకోగలుగుతారు. ఉత్తరోత్తర మంచి కళాశాలకు ఎంపిక అయ్యే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. విదేశీ అవకాశాలు, విదేశీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి.
ఈ వారం mithuna rasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి అష్టోత్తరాన్ని క్రమం తప్పకుండా చదవండి. దుర్గా కవచాన్ని చదువుకోగలిగితే, అది ప్రత్యేకించి రాహుకాల సమయంలో చదువుకోగలిగితే వృత్తిపూర్వకంగా గాని ఇంట్లో ఉన్నటువంటి కలహాలల్లో గాని మార్పులు ఏర్పడతాయి. ఏ సందర్భంలోనైనా ఏ విషయంలో అయినా కూడా మీదే రాణింపవుతుంది. మీకు నష్టం వాటిల్లకుండా అమ్మవారు మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రతిరోజు ప్రతినిత్యం ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార కేంద్రాల్లోనూ కప్పు సాంబ్రాణితో దైవికం పొడితో ధూపం వేయండి.